Hi, this is Priya. Welcome to TADA media news. Kamareddy పట్టణ కేంద్రంలో ఆదివారం రోజున పశ్చిమ హౌసింగ్ బోర్డు కాలనీలోని బోనాల ఉత్సవాలు ఘనంగా ముగిశాయి. ఈ యొక్క ఉత్సవాలలో కాలనీ వాసులు ప్రతి ఇంటి నుండి బోనాల ఉత్సవాలను పాల్గొని సంబరాలు అంబరాన్ని అంటే విధంగా కుటుంబ సభ్యులతో బోనాలు ఎత్తుకుని నృత్యాలు చేశారు. చిన్నపిల్లల డాన్స్లతో సంబరాలు జరుపుకున్నారు. అనంతరం పశ్చిమ హౌసింగ్ బోర్డు కాలనీ అధ్యక్షులు మంచి రవి మాట్లాడుతూ పశ్చిమ హౌసింగ్ బోర్డు కాలనీ ముత్యాల పోచమ్మ లక్ష్మీదేవి ఆలయం బోనాల పండుగ జాతరను ఘనంగా నిర్వహించిన భక్తులకు మరియు ఇక్కడ విచ్చేసినటువంటి మున్సిపల్ చైర్పర్సన్ గెడ్డం ఇందుప్రియకు మరియు మామిండ్ల అంజయ్య, కౌన్సిలర్ పాత శివకృష్ణమూర్తి, కాలనీ వాసులు, కుటుంబ సభ్యులకు, వివిధ గ్రామాల నుండి వచ్చిన భక్తులకు, బోనాల సంబరాల్లో పాల్గొన్న భక్తులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు కాలనీ అధ్యక్షులు మంచి రవి తెలిపారు, కృతజ్ఞతలు తెలిపారు. ఈ యొక్క కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ గడ్డం హిందూ ఇందుప్రియ, వైస్ చైర్మన్ ఉరుదొండ వనిత, మామిళ్ళ అంజయ్య, పాత శివకృష్ణమూర్తి, పురోహితులు సంపత్ శర్మ, కమిటీ సభ్యులు, కాలనీ వాసులు ఈ యొక్క బోనాల ఉత్సవంలో పాల్గొన్నారు.
మాసం నాలుగు ఆదివారాలు కూడా ఈ చైర్మన్ల ద్వారా అంగరంగ వైభవంగా జరిగే శక్తిని వాళ్ళకి ఇవ్వాలి. తద్వారా మనం అంత పొందాలని చెప్పి సభాముఖంగా అమ్మవారి సమక్షంలో అందరూ ప్రార్థన చేసుకోండి అమ్మవారికి. నమః పార్వతీ హర హర మహాదేవ హర.
ఒక్క అడుగు అడుగు గంతే, చెరొక్క అడుగు.
ఇంకా మంచి ప్రజాసేవ చేసే శక్తి మీకు రావాలి, మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకోవాలి.
మున్సిపల్ చైర్మన్ అటువంటి గడ్డం ఇందుప్రియ గారికి, వైస్ వైస్ చైర్మన్ అటువంటి గుర్దొండ వనితా గారికి, మరియు కామారెడ్డి మున్సిపల్ కౌన్సిలర్లకు, మరియు పోచమ్మ ఆలయ కమిటీ మెంబర్లకు, మరియు కౌన్సిలర్లకు కౌన్సిలర్లకు మరియు మామిళ్ళ అంజయ్య గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరి ఇంత పెద్ద కార్యక్రమాన్ని జరుపుకున్నాం. వాస్తవానికి మరి కొన్ని ఒడిదుడుకులు ఏర్పడ్డాయి. ఏర్పడ్డా కానీ చైర్మన్ దగ్గరికి పోగానే మీకు ఎందుకులే మీరు చేసుకోండి అని చెప్పి మనకు ఆల్రెడీ పర్మిషన్ ఇచ్చింది. అదే పర్మిషన్ ద్వారా మన కోరిక ఏంటంటే మనకు పోచమ్మ గుడి అనేది లేదు. పోచమ్మ గుడి అనేది లేదు కాబట్టి మనకు ఊర్లకు పోవడం బాగా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నాం. వాళ్ళదే జాగా ఇది, మనది కాదు. కాకపోతే ఏంటో వాళ్ళు ఇయ్యరు. కాకపోతే మనకు దయచేసి ఇది పోచమ్మ గుడికి ఇంతమంది జనంకు అవసరపడుతుంది కాబట్టి మీరు పెద్ద మనసు చేసుకొని మీరు ఈ జాగాను మాకు శాంక్షన్ చేసి ఇస్తే ఎట్టి పరిస్థితులలో ఇక్కడ పోచమ్మ గుడి పెట్టుకుంటాం. మాకు కాలనీ వాళ్ళకి ఎవరికి ఇబ్బంది లేదు. పక్కన వాళ్ళు కూడా హండ్రెడ్ పర్సెంట్ అంగీకరిస్తున్నారు. దగ్గర దగ్గర వాళ్ళ నాలుగు వందల నుంచి ఐదు వందల మంది బోనాలు తీసింది మేడం. కాబట్టి మీరు పెద్ద మనసుతోటి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి ఇబ్బంది కలగకుండా దీన్ని ముందుకు ముందుకు పోయే ప్రయత్నం చేయండి. మీ ద్వారానే మన చందు గారు ఆల్రెడీ చెప్పింది మాకు, మీకు ఒక లక్ష రూపాయలు మీకు ఇస్తున్నామని చెప్పని చెప్పి వేరే ద్వారా కాక ఇక్కడ ఇచ్చి మీరు ఆ గుడిని నిర్మాణం చేయగలరని కోరుచున్నాము. మా కాలనీ వాళ్ళందరూ మీకు రుణపడి ఉంటారు. ఎప్పుడో ఒకసారి మేము మీకు మరీ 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 పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మేడం.
అమ్మవారి పక్షాన ఆ అమ్మవారు మనందరికీ ఆశీర్వదించి ఆషాఢ లాస్ట్ అమావాస్య ఆదివారం నాడు చక్కగా మీరందరూ ఎన్ని బోనాలు ఎత్తుకొని మూడు గంటల కోలే కష్టపడి మమ్మల్ని ఏమనకుండా అమ్మవారి మీద ప్రేమతోని మన చైర్మన్ అమ్మ రాక కోసం ఇంత వెయిట్ చేసిరంటే వైస్ చైర్మన్ అమ్మ కోసం కూడా కౌన్సిలర్ వంశీకృష్ణ మరియు ఇక్కడ ఉన్నటువంటి మా రవి గారు చైర్మన్, వారి కార్యవర్గ సభ్యులు పంతులు గారు, మరి అందరూ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మొన్న ఆనందంగా చేసుకున్నాం.
నిశ్శబ్దం ఉండండి.
నిన్న పొద్దున పరిశాన్ అయిపోయినాం అందరం. మళ్ళీ మళ్ళీ అందరం కలిసి మరి చైర్మన్ గారి ఇంటికి పోయినాం. మీకేమి చెప్పుడు చెప్పండి అది అయిపోయింది అయిపోయింది. ఈ కోట్ల జాగా ఉంది, ఇది మున్సిపల్ కొంత కొట్లాడుంది, ఎవరో నిన్న మీ అందరూ తెలుసు. తుర్కాయన వచ్చి నాదే అన్నాడు. మేము కూడా అన్నాం, అయ్యా సర్కార్ జాగా తీసుకోకుంటే మేము కొనుక్కుంటాం పైసలు పెట్టి, అయ్యా నువ్వు సోమవారం రా, నీ కాగితాలు ఏందో తీసుకురమ్మని రవి గారు చెప్పడం జరిగింది. పోలీసు వాళ్ళకు కూడా అదే చెప్పడం జరిగింది. మరి ఇవన్నీ చెప్పడంలో ఎక్కడ వాళ్ళు అక్కడ శాంతించి మన కార్యక్రమాన్ని దిగ్విజయం చేయించినందుకు చైర్మన్గా అమ్మగారికి, వైస్ చైర్మన్ అమ్మగారికి చప్పట్లతోని ధన్యవాదాలు తెలియాలి. మరి ఇప్పుడే రవి గారు చెప్పినట్టు మరి చైర్మన్ అమ్మ లక్ష రూపాయలు ప్రకటించిందట మా అయ్యా చంద్రశేఖర్ రెడ్డి గారు. మరి ఆ మాట కూడా చెప్తుంది. మరి ఇప్పుడే ఆమె కూడా అమూల్యమైన పలుకులిని ఆ కోర్టుది ఏముందో, ఆ తుర్కాయన ఏందో, మేమేందో మీరు కూర్చుండబెట్టి మమ్మల్ని అందరినీ కూర్చుండబెట్టి మీరు తస్పే చేస్తే కొనడానికైనా రెడీ ఉన్నామా?
మొట్టమొదటి చైర్మన్
పరిస్థితిని తెలియజేస్తాం.
ఇంకోటి మీ అందరికి అమ్మ షబ్బీర్ అలీ గారు హైదరాబాద్ చెప్పగానే ఎంత పని ఉన్నా వచ్చిండు, కానీ ఆయన నిజామాబాద్లో మీటింగ్ ఉంది, మనం ఆలస్యం అయిందని ఆడికేళ్ళి అందరికి ఆశీర్వదించి మేము చేసిన సన్మానం స్వీకరించి మనందరికి ఆశీర్వదించి నిజామాబాద్ వెళ్ళిపోయిండు.
వెంటనే వచ్చాడు, ఇక్కడ కలవాలి.
ఆయన అందరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్పమన్నాడు.
మేడం గారి అమూల్యమైన సందేశాన్ని ఇవ్వండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మరి ఇంత పెద్ద ఎత్తున బోనాల కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి మా మున్సిపల్ వైస్ చైర్పర్సన్ ఉర్దొండ వనిత గారికి, అలాగే thirty seven ward councillor Sivakrishnamurthy అన్న గారికి, మా పెద్దలు మేము బాబాయ్ అని పిలుచుకుంటాం మా అంజన్న గారికి, అలాగే మా గుడి టెంపుల్ కమిటీ మెంబర్స్కి, ఇక్కడ ఉన్న పంతులు గారికి, ప్రతి ఒక్కరికి వెనక ఉన్న మా అన్నలందరికీ కూడా బోనాల శుభాకాంక్షలు తెలియజే.
ఏదైతే ఈరోజు మరి ఇంత మంచిగా మన పోచమ్మ, అలాగే ముత్యాలమ్మ, మన లక్ష్మీ అమ్మవారి యొక్క పూజలు ఇంత ఘనంగా చేసుకుంటున్నారు. అందరికీ కూడా మరి అమ్మవారి యొక్క ఆశీస్సులు ప్రతి ఒక్కరి పైన ఉండాలి అని చెప్పి తెలియజేస్తూ, మరి ఇప్పుడు వచ్చే వానలు మంచిగా కురవాలా, పంటలు మంచిగా పండాలా, రైతులు అందరూ బాగుండాలా, ప్రజలందరూ కామారెడ్డి ప్రజలు కూడా అందరు బాగుండాలా. అందరికీ కూడా యాజ్ ఏ మున్సిపల్ చైర్పర్సన్ గా నేను కూడా కామారెడ్డి ప్రజలకి సహకరిస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే ఇప్పటిదాకా మా అన్నలు చెప్పినట్టు టెంపుల్ గురించి, అలాగే పంతులు గారు పంతులు గారు చెప్పినట్టు మనం ఈ ఎయిత్ వార్డ్ సంబంధించిన ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. పోచమ్మ టెంపుల్ లేక ఇబ్బందిలో, అంటే లాంగ్ డిస్టెన్స్ నడవలేక ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ సరౌండింగ్ లో ఎక్కడైనా సరే టెంపుల్ ఉండాలని చెప్పి ఏదైతే కోరడం జరిగిందో, మరి ఈ యొక్క ఇష్యూ మనము తర్వాత సార్ట్ అవుట్ ఇలా ఏముందో ఒకటి క్లారిటీ చేసుకున్నాక హండ్రెడ్ పర్సెంట్ మీకు ఇక్కడ ఉన్న సరౌండింగ్ లో ఎక్కడైనా కానీ టెంపుల్ కంపల్సరీ మీకు అందుబాటులో ఉండేటట్టు ఉంచే బాధ్యత నాది. మా ప్రభుత్వ సలహాదారులు షబ్బీర్ అలీ సార్ గారికి కూడా మేము చెప్పి మరి మీ అందరికీ కూడా ఇబ్బందిగా కలగకుండానే ఎక్కడ ఇక్కడ ఉన్న మీ చుట్టుపక్కల ఎక్కడైనా సరే సరౌండింగ్ లో ఒక గుడి కట్టించుకొని మరి రాబోయే బోనాల పండుగ వారికి పెద్ద ఎత్తున చేసుకుందాము. మీ అందరికి కూడా మంచిగా సహకరిస్తా. ఇప్పుడు ఏదైతే మా లక్ష రూపాయలు మనం ఇచ్చినామో ఇంకా ముందు ముందు కూడా ఇంకెక్కువనే ఇచ్చుకొని ఎక్కువ చేసుకుందాం ఈ పండుగ. మీ అందరితో పాటు నేను కూడా మంచిగా పాల్గొ పాల్గొని నాకు కూడా బోనాల పండుగ అంటే చాలా ఇష్టం. మీ అందరితో పాటు నేను కూడా బోనం ఎత్తుకొని మరి మూడు గంటల, నాలుగు గంటల, ఐదు గంటల మీ అందరితోటి స్పెండ్ చేసే పోతానని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను.